Praise the Lord. నా ప్రియమైన క్రైస్తవ్యమా, ఈ హల్లెలూయా అనే పదము మరీ టూ మచ్గా యూజ్ చేస్తున్నట్టుగా అనిపిస్తుంది నాకైతే. ప్రతి మాటకి ముందు హల్లెలూయా, వెనకాల హల్లెలూయా. అసలు ఒక పాస్టర్ అవ్వాలంటే, లేదంటే ఏదైనా షో ఆఫ్ చేయాలి అని అనుకుంటే హల్లెలూయా అనే పదాన్ని ఎన్ని విధాలుగా వాడొచ్చు, ఎంత మాడ్యులేషన్ చేయొచ్చు వాయిస్ని అని నేర్చుకుంటే సరిపోతుందేమో. హల్లెలూయా హల్లెలూయా హల్లెలూయా, ప్రతి దానికి హల్లెలూయా. అసలు యేసయ్య ఎక్కడన్నాడండి హల్లెలూయా? చూపించండి. ఆయన కూర్చొని నిలబడి చక్కగా ప్రశాంతంగా ఆయన తన సువార్తలో మరి నిమగ్నమైపోయాడు. కానీ ఎక్కడ కూడా మరి ఇలాంటి పదం యూజ్ చేసింది లేదు. లేదా తన శిష్యులు మరి ఆ యేసయ్య తర్వాత అంత గొప్ప సువార్తను మరి భూ దిగంతముల వరకు కూడా వెళ్ళి సువార్తను ప్రకటించారు. వారు కూడా ఎక్కడా ఆ పదాన్ని పలికింది లేదు. కానీ ఈరోజు ఆ పదము అది ఆ పదం ఒక ఎట్లయిపోయిందంటే ఒక హెల్ప్ఫుల్ పదం పదంగా అయిపోయింది. అంటే సహాయపడుతుంది అనమాట ప్రతి ఒక్కరికి షో ఆఫ్ చేసుకోవటానికి, లేకపోతే ఏమైనా ఆర్జించుకోవటానికి. అసలు విచ్చల విడిగా ఉపయోగించటం, మంచికి ఉపయోగించటం, చెడుకు ఉపయోగించటం. నేను వాడొద్దు అని నేను అనను, కానీ మితముగా వాడాలి. మరి ఇది టూ మచ్ అయిపోయింది. ఎక్కడ ఎవరన్నారు? శిష్యులు అన్నారా? యేసయ్య అన్నాడా? హబక్కూకు గ్రంథంలో కూడా రెండో అధ్యాయం చివరి వచనంలో దేవుడు తన పరిశుద్ధ స్థలాన్ని విడిచిపెట్టి ఆలయంలోకి వస్తున్నాడు, లోకమంతా మౌనంగా ఉండాలి అని అనుంది. అండ్ యేసయ్య సువార్త చెప్తున్నప్పుడు అందరు మౌనంగా వినేవాళ్ళు. అండ్ మోరోవర్ ఆ రోజుల్లో ఎలాంటి మాధ్యమం లేనే లేదు, అంటే సౌండ్ సిస్టమ్ కానీ ఎలాంటి మీడియం లేదు, మైక్స్ లేవు. ఎంత దూరమైన ఐదు వేల ప్రజలకైనా మూడు వేల ప్రజలకైనా మాట చాలు వాళ్ళది. కానీ ఈరోజు నాయిస్ క్రియేట్ చేస్తున్నాం, విపరీతమైన సౌండ్ని వాడుతున్నాం. హల్లెలూయా అని అయితే ఇష్టం వచ్చినట్టు వాడేస్తున్నాం. సత్యం చెప్పినప్పుడు కొన్నిసార్లు కాంట్రవర్సీగానే ఆలోచిస్తూ ఉంటారు, కానీ ఇదే నిజం. బైబిల్లో ఎక్కడా కూడా మరి యేసయ్య కానీ శిష్యులు కానీ వాడలేదు. ప్రకటన గ్రంథంలో ఉన్న భవిష్యత్తు గురించి ఉన్న ఒక్క పదాన్ని తీసుకొని ప్రతి దానికి అట్లా వాడుతుంటే అన్యులు కూడా చులకనగా చేస్తూ దేవుని నామాన్ని మరి మనం అందరం కూడా అది అలా చేయటాన్ని అనుభవిస్తున్నాం. ఎందుకు అట్లా వాడాలి? ప్రసంగాన్ని ప్రసంగంగా చెప్పొచ్చు కదా. ఇష్టం వచ్చినట్టు పిట్ట కథలు అల్లటము, ఇష్టం వచ్చినట్టు ఏవేవో చెప్పటము, హల్లెలూయా పాదానికి ముందు అసలు ఇచ్చలు విడిగా అయిపోయింది. సో దయచేసి ఆలోచించండి. మరి ఆ పదాన్ని వాడటము మరి మితముగా వాడి దానికి ఒక పరిశుద్ధతను తీసుకొద్దాం. క్రైస్తవ్యాన్ని ఒక చక్కటి దోవలో నడిపిద్దాం, క్రైస్తవాన్ని బతికిద్దాం. God bless you.